జిల్లా ఎస్పీ గారికి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను మీడియా వారికి నా నమస్కారములు నా పేరు సోడిశెట్టి మంజుభాగర్ మాది చిలకలూరిపేట నియోజకవర్గం నాదేండ్ల మండలం ఇర్లపాడు గ్రామం నేను చదువుకోవడం కోసం మా గారి ఊరైన అద్దెంకి వెళ్ళాను అక్కడ నాకు చాలా దగ్గర బంధువు అయిన రామానాయుడు నా వెంటపడి నన్ను ప్రేమిస్తున్నానని చెప్పి పదే పదే నా చాలాసార్లు నా వెంటబడి నన్ను ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను అని చెప్పి నన్ను బలవంతంగా లొంగ తీసుకున్నాడు ఆ క్రమంలో నేను ప్రెగ్నెన్సీ అయ్యాను ఇతను అద్దెంట్లో విశ్వభారతి కాలేజ్ డైరెక్టర్గా పనిచేస్తున్నాడు ఆ సమయంలో అయితే ఈ ఈ టైంలో తనకి వేరే మ్యారేజ్ కుదిరింది తన ఆస్తి కోసం ఎక్కువ కట్నం ఆస్తి కోసం వేరే అమ్మాయిని చేసుకోబోతుండగా నాకు అది తెలిసి నేను ఎనిమిది రెండు రెండు వేల ఇరవై రెండులో నష్టోపేట దిశ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు ఆ కంప్లైంట్ మేరకు నస్ నష్ట్రోపేట పోలీసు వారు నన్ను నాతో పాటు ఒక లేడీ కానిస్టేబుల్ని జెంట్ కానిస్టేబుల్ ఇచ్చి నష్టోపేట పంపించారు ఆ తర్వాత మళ్ళీ నాకు ఇంకొక రోజు టైం ఇచ్చారు మళ్ళీ తొమ్మిదో తారీఖు మా అత్తయ్య అయిన మా అమ్మమ్మ అత్తయ్య అయిన సోడ్శెట్టి సుబ్బమ్మ మేకల నరేంద్ర ధర్మవరపు దుర్గా ప్రసాద్ మరియు చాలామంది పెద్దవాళ్ళు ఒక వంద మంది పైగా ఉన్నారు అందరు వచ్చి నన్ను అటు కూడా ఆడపిల్ల ఉంది నువ్వు ఒక ఆడపిల్లవి అమ్మాయి సూసైడ్ అంటుంది కాబట్టి నువ్వు చిన్న మావయ్యని చేసుకో తను పెద్ద మామయ్యని చేసుకుంటుంది అని అందరూ బలవంతంగా ఒప్పించారు అయినా నేను ఒప్పుకోలేదు చాలా చాలా బలవంతంగా ఒప్పించారు అలా ఆ టైంలో పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై రెండులో నాకు మల్లవరం డ్యామ్లో పెళ్లి జరిగింది మా చిన్నమావయ్యే సోడిశెట్టి కామేశ్వరరావు గారు పెళ్ళి జరిగినాక మూడు రోజులు మేము మా ఇంట్లో ఉన్నాం ఆ మూడు రోజుల తర్వాత తను మా అత్తయ్య గారింటికి తీసుకెళ్ళి నేను పదహారు రోజులు పండుగ వస్తాను ఇప్పుడు అప్పటి వరకు నువ్వు మన ఇంట్లో ఉండు అని చెప్పి వెళ్ళాడు చెప్పి వెళ్ళి ఇన్ తర్వాత రామానాయుడు నాతో చాలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు నన్ను మళ్ళీ ఫిజికల్గా మెంటల్గా గా కూడా అబ్యూస్ చేస్తున్నాడు చాలా చాలా మాట్లాడుతున్నాడు నువ్వు నాతోనే ఉండాలి నాకే చేయాలి మా తమ్ముడికి నువ్వు అసలు కాపురం చేయకూడదు నాతో ఉంటే ఇంట్లో ఉంటావు నేను చెప్పింటే జరగాలని చాలా చాలా టార్చర్ పెడుతున్నాను సార్ అది నేను మా ఆయనకి చెప్తే చాలాసార్లు ఫోన్ చేస్తే మా ఆయన నువ్వు మా ఇంటి పరువు తీసావు కేసు పెట్టావు నీకు ఇలానే జరగాలి మా అన్ననే వండి అంటే నువ్వు ఊరుకోరు అని ఇలా ఇలా ఒక చాలా ఒక ఇరవై రోజుల వరకు ఇంతే టార్చర్ జరిగింది ఇంకా నేను భరించలేక మా అమ్మ వాళ్ళని పిలిపించి నేను మా పుట్టింటికి వెళ్ళిపోయాను తర్వాత ఇంకా అప్పటి నుంచి ఆ తర్వాత నుంచి నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు వరకు మధ్యలో పద్నాలుగు